ఓం శ్రీ సాయిరామ్. బాబా ఎన్నో సందర్భాల్లో తనకు తన ఫోటోకి భేదం లేదని చెప్పారు. ఒక భక్తుడు బాబా ఫోటోకు నమస్కరించి అతను నాకు నాలుగేళ్ల నుంచి తెలుసు అని షిరిడీ వచ్చిన భక్తులతో తెలిపారు. బాబా సమాధి చెందక పూర్వం పంతొమ్మిది వందల పదిహేడు ఫాల్గుణ మాస పౌర్ణమి నాడు నేటికి నూట ఏడు సంవత్సరాల ముందు సాయి సచ్చరిత్ర రచయిత గోవిందనాథ్ రఘునాథ్ గోవింద రఘునాథ్ దబోల్కర్కు హేమాది పంతునకు స్వప్న దర్శనమిచ్చి కలలోనే లేపి అతని ఇంటికి భోజనానికి వస్తానని చెప్పారు. హేమాదిపంతు బాబా మాటలు విశ్వసించి అందుకు తగిన ఏర్పాట్లు చేశాడు. బంధుమిత్రులతో సహా భోజనానికి సిద్ధమయ్యారు. బాబాకు ఒక ఆసనం ఏర్పాటు చేశారు. అందరూ బాబా గురించి ఎదురు చూస్తుండగా బాబా భక్తులైన అలీ అహ్మద్ ముజావర్ అను వారు వచ్చి పేపర్ ప్యాకెట్ హేమాది పంతుకు అందజేశారు. ఆశ్చర్యంలో ఆ పేపర్ ప్యాకెట్ విప్పజేసి చూడగా అందమైన బా అద్భుతమైన బాబా చిత్రపటం కనిపించింది. బాబా కొరకు ఏర్పాటు చేసిన పీటపై చిత్రపటం పెట్టి నివేదన చేశారు. ఇప్పటికీ సుందరమైన ఆ చిత్రపటం ముంబైలో హేమాదిపంతు గృహంలో దర్శించుకోవచ్చు. బాబా ఫోటోకు విగ్రహానికి కానీ ఏదైనా పదార్థాన్ని నివేదిస్తే అది బాబాకు చెందుతుందని జరిగిన లీలలో సాయి సత్య నలభై అధ్యాయంలో మనం పారాయణం చేయవద్దు. సాయిబాబా హేమాదిపంతు గృహమునకు పంతొమ్మిది వందల పదిహేడులో ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు వచ్చిన చిత్రపటం.